చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
నమస్తే మే. ఇప్పుడు పద్నాలుగో తారీఖు మనకు రౌండ్ టేబుల్ సమావేశం ప్రెస్ క్లబ్లో పెట్టుకుంటాం అన్నయ్య. ఇంకో ఐదు నిమిషాలు స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేద్దామా? అవునా?
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు కానీ
టూ మినిట్స్ తీయండి.
చెప్పండి అన్న.
అదే అరే ఆయనే అందరి లీడర్లను, అన్ని వార్తలను అన్ని చిన్నప్పటి నుంచి చూసినాడు ఆయన.
మెల్ల ఇటు వచ్చిందన్న బాణం.
ఫస్ట్ నేను ఫస్ట్ నేను చెప్పినాక మరి మోసానికి దగాకు కేరాఫ్ అడ్రస్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో మోసానికి దగకు తెలంగాణలో care of address Congress party. సకల కుటుంబ సర్వే జరిగినటువంటి తీరు, కులగణన జరిగినటువంటి తీరులో వ్యత్యాసం చూస్తేనే పరిపాలన ఏ విధంగా ఉన్నదో అర్థమవుతూ ఉన్నది. జనాభా పాపులేషన్ లెక్క తీస్తే మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు లెక్క చూపించినారు. ఓటర్ల లెక్క చూస్తే మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు ఓటర్ల లెక్క, నాన్ ఓటర్సు పంతొమ్మిది లక్షలు లెక్క చూపించినారు. ఏ లెక్క చూసినా, ఏ విధంగా చూసినా ఆరు సంవత్సరాల లోపు సుమారు ముప్పై ఐదు లక్షల మంది తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు. ఆరు నుంచి వెళ్ళి పద్దెనిమిది అరవై లక్షల మంది ఉన్నారు.
సుమారు కోటి జనాభా వీళ్ళే అవుతారు. మరి నాలుగు కోట్ల పైచీలకు ఈ యొక్క జనాభా ఏ లెక్క చూసినా ఉన్నది. కానీ వీళ్ళు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు చూపించారంటే వీళ్ళు జరిగినటువంటి సర్వే ఏ విధంగా జరిగిందో అర్థమవుతా ఉన్నది. బీసీలకు నలభై ఆరు పర్సెంట్, ఓసీలకు పదమూడు, ఎస్సీలకు పదిహేడు, ఎస్టీలకు పది, మైనార్టీలకు పదమూడు అని లెక్క తీసింది. ఈ లెక్కలు కూడా తప్పుల తడక. ఓసీల సంఖ్య పెంచినట్టు, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ తగ్గి పర్సంటేజ్ తగ్గినట్టు చూస్తూ ఉన్నారు. అందుకోసమే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలంతా కూడా ఆందోళన పడుతూ ఉన్నారు. ఈ ఆరు గ్యారంటీలు అమలు కావు, దమన అమలు అయితే రేషన్ కార్డులలో ఇండ్లల్లో మాకు వస్తాయా రాదా అని ఆందోళన పడుతున్నటువంటి నేపథ్యంలో brs పార్టీ బీసీల పక్షాన నిలబడి ఈ యొక్క తప్పుల తడక అయినటువంటి కులగణన సర్వేను మళ్ళీ రీసర్వే చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నది. అందుకే ఈరోజు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని గోదావరిఖని ప్రెస్ క్లబ్లో పద్నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు ఏర్పాటు చేసినాం. ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలన్నీ కూడా తప్పకుండా ఈ యొక్క కుల గణన సర్వేకు సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడుకున్నటువంటి చర్చ జరుగుతుంది కాబట్టి ఈ యొక్క సక మన రౌండ్ టేబుల్ సమావేశానికి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.